ఈ గిఫ్ట్ చాలా బాగుంది సత్యా ఇది మా పిన్ని వాళ్ళు ఇచ్చారు ఓ వెండి దీపం కుందులు చాలా బాగున్నాయి గుడ్ మార్నింగ్ అక్కర్లేదు ఏం చేస్తున్నావు మన పెళ్లికొచ్చిన గిఫ్ట్ చూస్తున్నాను ఇది మన పెళ్లికి వచ్చిన గిఫ్ట్ కాదు నేను వేరే వాళ్ళకి వెల్సిన గిఫ్ట్ వచ్చేసా కేరొచ్చాను రిసీవింగ్ లేదు రాదా రాదా డార్లింగ్ హాయ్ డార్లింగ్ వచ్చేసా ఏంటి ఏం చేస్తున్నావు నా కోసం హల్వా క్యారెట్ హల్వా ఇంతకి మీరు కేరళ సీఎం ని కలిసారా అబ్బబ్బబ్బబ్బ ఏం ట్రీట్మెంట్ ఏం ట్రీట్మెంట్ కదా కలి డాన్సులు మమ్ముటితో మీటింగ్లు మోహన్ లాల్ తో డిన్నర్లు ఒకటా రెండా ఒకటా రెండా పదకొండు వేలు డబ్బు తేందులు గానీ ఇంతకీ మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యారా ఉద్యోగం కరెక్టే మన ఎంట్రీ చేసేవాడు ఇంప్రెస్ అయిపోయి మిస్టర్ దాదాగిరి చీఫ్ సెక్రటరీ పోస్ట్ మీకు చాలా చీప్ గా ఉంటుంది ఢిల్లీలో ఉన్న మా కేరళ హెడ్ క్వార్టర్ వెళ్ళిపోండి మిమ్మల్ని అక్కడ బ్రహ్మాండం చూసుకుంటారని చెప్పాడు మరి మీరేమన్నారండి మా హోమ్ మినిస్టర్ రాధా గారిని కనుక్కొని చెప్తాను చెప్పా నన్ను అడిగేదే ఉంది రండి వెళ్ళండి వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయిపోండి ఢిల్లీలో ఉంటే తీహార్ జైలు కూడా చూడొచ్చు ప్రాబ్లం ఉంది ఏంటి మనీ ప్రాబ్లమా ఢిల్లీ చాలా దూరం ఉంది కదా మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ కావాలి అంతేనా మీకు వచ్చే జీతం ముందు అదెంత అంటే నువ్వు ఇస్తావా ఇస్తాను మీరు కళ్ళు ముసుకుని నోరు తెరవండి నోట్లో అలవా పెడతావా పెట్టాలనే కదండి స్టవ్ మీద పెట్టాను మీరు నోరు తెరవండి నగలని తాకట్టు పెట్టి మరీ డబ్బించాను ఎటువంటి మార్పు కనిపించట్లేదు ఎప్పుడు మారుతారండి సారీ పొరపాటు ఒక్క నిమిషం ఏంటి ఏదో అన్నారు నేనేం అనలేదే ఇప్పుడు ఏదో అన్నారుగా పొరపాటున తగిలేను అన్నాను దానికి ముందు ఓ అదా సారీ అన్నాను ముగుడు పెళ్ళాలినా సారీలు చెప్పుకుంటూ పోతే జీవితంలో సగభాగం సారీ తోనే సరిపోతుంది ఫ్రెండ్స్ కి పేరెంట్స్కే కాదే సర్వర్ కి సెవెన్స్ కి కూడా థ్యాంక్స్ సారీ చెప్పొచ్చు నేను చెప్తాను ఏమి ఏంటిది మధ్యాహ్నం భోజనం నేనేం జాబ్ చేస్తాను మార్కెటింగ్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఇవాళ నేను ఎవరిని కలవాలో ఎక్కడ కలవాలో ఆఫీస్కి వెళ్తే కానీ తెలియదు ఇలా వెళ్ళి ప్రతి చోటికి సద్ది ముట్ట కట్టుకుని తిరిగితే అందరూ నవ్వుతారు అయినా సంపాదించే టైంకి తింటాం నాకు తెలీదా డోంట్ ట్రీట్ మీ లైక్ ఎ చైల్డ్ ష్యూర్ ఓకే హలో ఎస్ ఐఎమ్ షూవర్ ఫ్రమ్ ఎయిర్టెల్ ఐ హావ్ అన్ అపాయింట్మెంట్ విత్ మార్కెటింగ్ మేనేజర్ ప్లీజ్ డిసి థ్యాంక్ యూ ఉంటాను హలో నేనండి ఏంటి చెప్పు ఎక్కడున్నారు ఫోన్ చేసా సూర్ల కాంప్లెక్స్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాను సార్ మేనేజర్ గారు రమ్మంటున్నారు నేను తర్వాత మాట్లాడుతాను ఏ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఐమ్ శివ ఫ్రమ్ మైటెల్ హాయ్ సార్ ప్లీజ్ థ్యాంక్ యూ చెప్పండి సార్ అది మా కంపెనీ సెల్ ఫోన్ గురించి మీతో మాట్లాడదామని వచ్చాను ఓ సారీ మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా పేజర్స్ అంటే బడ్జెట్ ఎక్కువ ఆలోచిస్తున్నారా నో మిస్టర్ శివ బడ్జెట్ గురించి కాదు మెసేజ్లు పంపడానికి పేజర్ అయితే సరిపోతుందని మా బాస్ డిసైడ్ చేశారు నో ప్రాబ్లం సార్ పేజర్ అయితే మనం మెసేజ్ పెడితే ఇష్టం ఉంటే కాంటాక్ట్ చేస్తారు లేదంటే ఫోన్ అందుబాటులో లేదని అవాయిడ్ చేస్తారు అదే సెల్ ఫోన్ అనుకోండి ఖచ్చితంగా ఆన్సర్ చేసి తీరాలి తప్పుగా అనుకోపోతే మన దగ్గర పని చేసేవాళ్ళు మాట్లాడాలా వద్దు అనేది మనం డిసైడ్ చేయాలి తప్ప వాళ్ళు కాదు సార్ ఏమంటారు ఇట్స్ క్వైట్ కన్వీన్సింగ్ ఓకే రేపు మీరు పేపర్స్ రండి నేను బాస్తో మాట్లాడ ఏర్పాటు చేస్తాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మిస్టర్ శివ నిన్ను చూస్తుంటే వయసులో ఉన్నప్పుడు నాలో ఏ ఉత్సాహం ఉండేదో అదే ఉత్సాహం ఇప్పుడు నీలో కనిపిస్తుంది గుడ్ కీప్ ఇట్ థ్యాంక్ యూ సార్ బై దవి నేను ఇప్పుడు లంచ్కి వెళ్తున్నాను వైట్ యూట్ జాయిన్ మీ పర్లేదు సార్ మళ్ళీ ఓ కమాన్ ఐసే ఓకే ఫ్రెండ్స్ సార్ మిస్టర్ శివ హి ఇస్ వెయిటింగ్ ఫర్ యు గుడ్ ఆఫ్టర్నూన్ నూన్ సర్ గుడ్ ఆఫ్టర్ పిజ్జా కార్నర్ నుంచి మీకు లంచ్ తీసుకొచ్చాను సర్ లంచ్ ఆ నేను ఆర్డర్ ఇవ్వలేదే మీ వైఫ్ ఆర్డర్ ఇచ్చారు సర్ మీరు ఇక్కడ ఉంటారని కూడా ఆర్డర్ చెప్పారు ప్లీజ్ థాంక్యూ థాంక్యూ సర్ ఓకే వావ్ యు ఆర్ ఎ లక్కీ హస్బెండ్ నేను మా ఇంటికి లంచ్కి కి మా ఆవిడ టీవీ ముందు నుంచి కూడా లేవదు పైగా నేనేదో ఏదో తన కావాలని డిస్టర్బ్ చేస్తున్నట్టు కోపంగా చూస్తుంది అలాంటిది మీ ఆవిడ మీరు ఎక్కడ ఉన్నారో కనుక్కొని టైంకి లంచ్ అరేంజ్ చేశారంటే షీఈ్ రియలీ గ్రేట్ కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినేయండి ఎందుకంటే ఆ బాక్స్లో ఉన్నది లంచ్ కాదు మీ వైఫ్ లవ్ అలా గంగిరెద్దిలా తలుపుతున్నా దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముందిరా అజ్ఞాని తను పాడుతున్న తెలుగు పాటే కదా అరే ఈ మాత్రం సరిగం పద నిశాలు నేర్చుకోవడానికి పదేళ్ళు పట్టింది అరే ఏంట్రా చిరాకు అమ్మాయి పడుతుండే అచ్చా ఎంఎస్ సుబ్బలక్ష్మి పడుతున్నట్టు నీకు అలా ఉందా నాకు డబ్బాలో రాళ్ళేసి మోగిస్తున్నట్టు ఉంది మా అమ్మాయికి సంగీతం ప్రాణం సంగీతం ప్రాణం అంటే నిజమే అనుకున్నా అది వాళ్ళ ప్రాణాలు తెస్తుందని ఇప్పుడే అర్థమైంది ఏరా నీ కోపం సంగీతం మీద సంసారం మీద కోపం అంటే అసలేముంది సంగీతంలో జరిగిన దానికి వెళ్ళిపోతారా ఇద్దరం ప్రేమించి పెళ్లి మర్చిపోయారా నేను వెళ్తుంది ఇల్లు వదిలేసి కాదు బద్దకం వదిలేసి అండర్స్టాండ్ నీకు విషయం తెలుసా చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళని చెప్పి మారం చేస్తే మా నాన్న చేతి మీద వాత పెట్టాడు ఆ దెబ్బతో నేను స్కూల్ కి వెళ్ళాను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యని చెప్పి మా అమ్మ వీపు మీద వాత పెట్టింది ఆ దెబ్బతో నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను ఇప్పుడు నువ్వు కాళిదాసు నాలుగు మీద కాళికాదేవి బీదక్ష రాసినట్టు నా నాలుగు మీద నువ్వు వాత పెట్టావు ఈ డబ్బుతో నేను జాబ్ లో జాయిన్ అవడం ఖాయం నో డౌట్ అది ఆగు వాత మీద వాత అదే నా తల రాత ఈ విషయం ముందే తెలుసుంటే ఎప్పుడో వాత పెట్టేసేదాన్ని కదండి

ఏంటి అలా చూస్తున్నావు ఎవరొచ్చారు మీరేనమ్మా నేనా ఏంటి తాగొచ్చావా రోజు చీప్ కొట్టేవాడిని రాత్రి అనాసరంగా కాస్ట్లు కొట్టాను ఒకటి రెండులా కనబడుతుంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి

అమ్మా జనని నువ్వు అచ్చ మా అమ్మాయి లాగానే ఉన్నావమ్మా అయినా ఇంకా నేను నమ్మలేకపోతున్నానమ్మా నమ్మలేకపోతున్నాను నమ్మలేకపోతున్నాను అంటారేంటండి నమ్మి తీరాలి సరే వయసులో ఉన్నప్పుడు మీరు ఏమన్నా సెలక్ కొట్టుడు కానీ కొట్టారా ఏడు బాబు గారు మా అన్న ఏమంటున్నాడు ఏం లేదు ఒక ధర్మ సందేహం ఉంటే క్లారిఫై చేసుకుంటున్నాను బావు మీ డౌట్ ని మీలోనే ఉంచుకోండి అలాగే ప్రపంచంలో ఒక మనిషిని పోలే మనుషులు ఏడుగురు ఉంటారంట అందులో ఇతరులు కూడా ఉన్నారు మిగిలిన ఐదుగురు ఇక్కడ ఉన్నారు అమ్మా జనని మీ అమ్మా నాన్న మమ్మీ డాడీ దహ్రాడూళ్ళలో ఉన్నారు డాడీ మిలిటరీలో మేజర్ నేను ఆల్ స్టేట్స్ లో జాబ్ చేసి ఆంధ్రాకి వచ్చాను కానీ ఎక్కడా ఇలాంటి విచిత్రం జరగలేదు సత్యాకి ఇల్లే ప్రపంచం జననికి ప్రపంచమే ఇల్లు అమ్మా సచా అ빠 ఏంటి ఇంకా రాలేదు ఫోన్ చేశాను మావయ్య మీటింగ్ లో ఉన్నారు కట్ చేశారు జనని మీ అమ్మా నాన్న ఎప్పుడుస్తారు అమ్మా వాళ్ళకి నేను ఇక్కడ ఉన్నానని తెలిస్తే కదా రావడానికి హైదరాబాద్ లో ఉన్నానని నేను ఫోన్ చేసి చెప్తేనే వాళ్ళకి తెలిసేది సత్యం అలా కాదమ్మా తనని రోజు వాళ్ళ నాన్నగారే కాలేజీ దగ్గర దింపేవారు చూడు గారు కూర్చోండి ఇతనే నా మా అబ్బాయి శివ ఏమండి తన పేరు జనని అంట మన ఎదురు ఫ్లాట్ లోనే అద్దెకొచ్చింది హాయ్ హలో మీ ఇల్లు చాలా అందంగా ఉందండి నాకు నచ్చిన బ్లాక్ అండ్ వైట్ కలర్ నాకు నచ్చిన వినాయకుడి విగ్రహం నాలాంటి మరో అమ్మాయి నాకు నచ్చిన టేస్ట్ తో ఒక ఫ్యామిలీ వెరీ ఇంట్రెస్టింగ్